గ్రహాంతరవాసులు అసలు ఉన్నారా లేరా అన్నది పక్కన పెడితే గ్రహాంతరవాసులకు సంబంధించిన సమాచారం ఎల్లప్పుడూ ఆసక్తికరంగానే ఉంటుంది. దశాబ్దాలుగా అన్వేషణ కొనసాగుతున్న Aliens జాడకు సంబంధించి ఇప్పటివరకు ఎలాంటి ఖచ్చితమైన సమాచారం లేదు. దీంతో ఈ విశ్వంలో మనుషులు మాత్రమే ఒంటరిగా ఉన్నారా అనే ప్రశ్నకు ఇంకా నిర్దిష్టమైన సమాధానం లేదు. అయితే harvard university తాజా అధ్యయనం ఈ భూమిపై మనుషుల మధ్యే గ్రహాంతరవాసులు కూడా జీవిస్తుండవచ్చని చెప్తోంది. రూపం మార్చుకుని మనుషుల మధ్య రహస్యంగా నివసిస్తూ ఉండొచ్చని అభిప్రాయపడింది. గ్రహాంతర జీవులకు సంబంధించినవిగా భావించే యూఎఫ్ఓలపై అధ్యయనం కోసం harvard university ఏర్పాటు చేసిన హ్యూమన్ ఫ్లరిషింగ్ ప్రోగ్రాంలోని పరిశోధకులు ఈ మేరకు తమ పరిశోధనను ప్రచురించారు. Aliens భూభాగంలో చంద్రుడిపై లేదా మనుషుల మధ్య జీవిస్తూ ఉండవచ్చునని అధ్యయనం పేర్కొంది. యూఎఫ్ఓలు లేదా గుర్తించని కొన్ని అంతుచిక్కని వైమానిక వాహనాల విషయాలు భూమిపై నివసించే గ్రహాంతరవాసుల కోసం వచ్చిన వారి స్నేహితుల అంతరిక్ష నౌకలు కావచ్చనే కోణంలో కూడా అన్వేషిస్తున్నట్లు అధ్యయనం పేర్కొంది. భూమికి అవతల జీవాన్ని నిర్దేశించే ఆధారాలు, సిద్ధాంతాల విషయంలో అవగాహన పెరుగుతోందని అధ్యయనం పేర్కొంది. క్రిప్టో టెరిస్ట్రియల్ పరికల్పనపై తాము దృష్టి సారించామని, భూమి మీద, భూగర్భంలో, పరిసరాల్లో గ్రహాంతరవాసుల జాడపై అధ్యయనం చేస్తున్నట్లు పేర్కొంది.